పని వేస్తా.
నువ్వు డైలీ డ్యూటీకి పోయేదేముంది కానీ సంపాదన ఏం తేలే. వదగలగరా ఈ రోజన్నా, లేదంటే నీ పడక బయటే.
ఏంటే వదులుతావు? ఏంటే వదులుతావు? ఆఫీస్ పోయావని మనిషి పని ఇలా ఏ అట్లా వదులుతాడు? పోయేటప్పుడు వదిలావా? లేచిపోతుంది టాపు,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
లేచిపోతుంది టాపు. రోజు ఇది పెద్ద ఇదే అయిపోయింది, రోజు గొడవే ఇంట్లో. ఏం మనశ్శాంతిగా మంచి ఆఫీసు పోయి పని చేసుకునిరా సరిగా? ఏంది రోజు రమ్మనివే, రోజు రమ్మనివే, లేట్ అవుతుంది. ఈ పొద్దు అదే పని లేట్ చేయాలా? ఏం చేస్తావు చూస్తా నీ కథ. వా, చాలా ఆఫీస్ చాలా లేట్ అయిపోయింది, ముప్పు అయిపోయింది. ఈ పొద్దు ఏం చేస్తుంది? ఇంకో రోజు రగడైపోయింది. ఏం చేస్తుంది? పలకతో కొడుతుందో ఏమిటితో కొడుతుందో. కానీ పెద్ద పంచాయతీ అయిపోయింది. కానీ కూడన్నా పెడుతుంది లేదని లోపల పోతే చూడాలప్ప పోయి. ఏంటి వాకిలి తీయండి. హలో, వాకిలి అదే వాకిలి ఏం చేసేదబ్బా? ఆడు చూస్తే లేట్ అయిపోయా. వాకిలి తీదే ఏం చేసేది నాయన? ఏం చేసేది నా పరిస్థితి? అది ఏమో ఇది ఇచ్చిపోగొట్టిన మాదిరి వాళ్ళ ఆయన ఏమో పెద్ద కట్నం సుమారు తీసుకొచ్చింది దాని మాదిరి, పెద్ద కట్నం సుమారు తీసుకొచ్చింది దాని మాదిరి పిల్లలు దొరుకుతుంది.
ఏంటి సార్ అది?
లెక్కిస్తే మాట్లాడేది, లేకుంటే లేదు మాట్లాడేదిలే. ఏంది ఇదంతా? సంసారం చేయాలనుకుంటున్నావు లేదా? ఏ ఇంత ఇంత కట్ల కట్ల కట్టలు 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 తీసుకొచ్చినావు నువ్వు పుట్టింటి నింటే ఏమల్లా? అరే ఈ ఆఫీస్ కాడ చూస్తే అది అట్లా, ఇక్కడ చూస్తే ఈడట్లా, ఏమన్నా నా పరిస్థితి? పంచాయతీ అంతాను. కానీ ఎంత పని చేసారప్ప వాకిలి తీయకుండా. ఇగో మంచం ఉంది, ఇంకా ఇదే నా బతుకుంగా, ఇదే నా బతుకుంగా, బతుకుంగా ఇక్కడ పనుకోవాలా. ఎంత పని చేయ గబ్బులే పెట్టి నన్ను ఉగ్గాను వాకిలి తీయకుండా. ఇక్కడ పులీలు కడతాయి, ఏంటంటే పోతాయి, ఆడ చూస్తే చెట్లు అన్నీ ఉన్నాయి. నెక్స్ట్ యాభై నుంచి ఏమవుతుంది ఏం కథో, దయ్యాలు వస్తాయో లేకుంటే ఏమేమి వస్తాయో, ఏమైపోతున్నాయి ఏం కథనే తెల్లారలోపు ఇంకా కూడు కూడా వేయకుండా బాగలేసిపోయింది.
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఎలకాడ దీన్ని ఎట్లా తిరిగి విడిచిపెట్టాలప్ప. కానీ వాకిలు వాకిలు తీయకుండా అయిపోయింది. ఈ దెబ్బతో విడాకులు ఇచ్చేయాల.
విడాకులు ఇచ్చేయాల. ఈ రాత్రి ఇద్దాం అనుకుంటే, కాకపోతే రాత్రిపూట్ల ఎవరు ఇయ్యరు.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మీ నాయన రేపు పిలుచుకొని రా. విడాకులు లేకపోతే అప్పుడు అడుగు. థ. అది ఎంత పని చేసారు నన్ను. అబ్బా, ఏంటి ఇట్లా కడతాను ఇవి? తలమూట లేదు, రగ్గు లేదు ఈడ. ఏం చేయలేదు కానీ పనుకోనే. అది ఎంత పని చేశారు ఇది కప్పులే పెట్టా నిద్రపోయేది ఈడ. మెక్క పడేది ఫోన్లో మీ నాయన చేస్తా ఉండు.
Oh no!
అబ్బా. హలో హలో, ఎవరు ఇక్కడ అంటే నేనే ఇక్కడ.
నువ్వేం చెప్పావో నీకైనా అర్థమైందా?
అల్లుడినే. ఏరా ఏమ్రా అది, ఏమ్రా దాన్ని ఎట్లా కన్నావురా నువ్వు? ముబ్బులో కన్నావా పగులు కన్నావారా దాన్ని? ఏందిరా దాన్ని అవసరాలు? ఎక్క నిద్రపనిది కదరా, ముబ్బులో నిద్రపనిది. దీని ఎక్క పనికి పోతే సందగాడ వాకిళ్ళు వేసుకుంటుంది.
వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
ఎట్లా పుడతారా పిల్లలు ఇట్లా వాకిళ్ళు వేసుకుంటే? ఏం మంచివరా నువ్వు, ఎట్లా కన్నావురా నువ్వు? ఏ వినపడుతుందారా నీకు మామా? ఏం మంచివిరా నువ్వు? ఏందిరా అది, ఏం రాది మంచినారా అంతకోను? ఏమ్రా నువ్వు ఎట్లా కన్నావురా నువ్వు? థూ శవ ఏ బెవడనా కొడుకా, పలికిమానా కొడుకున్నట్టుండవు కదరా నువ్వు. నువ్వే అంత పలికిమానా కొడుకుంటే ఇది ఇంకా ఎంత పలికిమానా కొడుకు ఉన్నట్టు ఉంటుందిరా. శవాల ముందర అగరబత్తులు ఏరుకున్నా నా కొడుకా,
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
శవాల ముందర అగరబత్తులు ఏరుకున్నా నా కొడుకా, పలికిమానా కొడుకా. ఏమరా అట్లా చూస్తాడు చెప్పురా, పలికిమానా కొడుకా. ఏం మంచివరా నువ్వు? లే ముడతలు పట్టేవాడా, పొడిపొడకలోడా, తొండి బిక్కలకి ఉర్రేసి నా కొడుకా, ఏం మంచివరా నువ్వు? అడవిలో పోతాంటివా, ఏం చేస్తాంటివరా నువ్వు? ఎట్లా దానికి అన్నీ ఇచ్చినవరా నువ్వు నా పనానికి? ఏం నా కొడుకురా నువ్వు? లే పద్దనే రాలే పిలిచిపోతావు. ఏందరా నీ మీ పంచాయతీలు ఈడ? నిద్ర రాదు కదరా ఈడ. వస్తే సన్నగాడు అన్నం పెట్టి ఉలుకులు లేరు కదా ఈడ. పెట్టేలే పెట్టేయి మామగా. వా గుర్తు కడతానే ఈయన ఎక్కడైనా ఏమైపోతానో ఏం కథలో. తెల్లారాలకి ఉంటానో వెళ్ళిపోతానో నాకు అర్థం కాలే. దోమలు వస్తాయి ఏం ఇది చెప్తారు రమణ. ఏమైపోతానో ఏం కథ, ఏమిటితో పుడతాయో ఏమొచ్చి ఎట్టపోతాయో ఏం కదా. నన్ను తెల్లారా ఉంటానో ఉండను. అదే లీటర్ లీటర్లు రక్తాలు పీక్కుంటాయో ఏమో, ఏమేమి పీక్కుంటాయో ఏం కాదు. చూద్దాం, నిద్ర వస్తాను ఈడ.
వత్తిరా? ఏ ఇంత లేటుగా వచ్చినారు? ఇంత లేటుగా వస్తే పని ఎట్లా జరుగుతుంది? సరే సరేలే.
ఏ వీడు నిద్రపోయినా అనుకుంటే వీడు మాట్లాడుతున్నాడు, కాలేజీకుంటున్నాడు. రా బా చూద్దాము. తగినాక లేచాడు బరువు. ఓ వీడు కాలేజీకుంటున్నాడు లేబా.
ఏమో.
వీడు గురక గురక పెడుతున్నాడు మంచిగా.
కొంతమందిని నమ్మేకి లేదు.